So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనకి సెప్టెంబర్ ఫోర్త్. ఈరోజు ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ కానీ ఎయిట్ టు నైన్ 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 కానీ ఈ రెండు టైమింగ్స్లో ఏదో ఒక వన్ అవర్ మనకి లైవ్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి మెథడ్ క్లాసెస్ అనేది మనం అకాడమీ బుక్ అనేది మనం లైన్ టు లైన్ చూస్తున్నాము. ఎక్కడైతే తెలియని వర్డ్ ఉందో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజుతో మనకి యూనిట్ వన్ అనేది కంప్లీట్ అవబోతుంది. అదేవిధంగా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. ఆ, అందరూ కూడా మనకి సెవెన్ టు ఎయిట్ కానీ లేకపోతే ఎయిట్ టు నైన్ కానీ ఈ టూ టైమింగ్స్లో Karthik Bio Academy యాప్ని, సారీ, ఛానల్ని మీరు ఓపెన్ చేసి పెడితే మనకి లైవ్ ప్రోగ్రామ్ అయితే వస్తుంది. జాయిన్ అవ్వండి. ఆ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి అటు తెలంగాణ వారికి ఇటు ఏపీ వారికి ఉపయోగపడే విధంగా యూనిట్ వన్ అనేది ఈరోజు కంప్లీట్ చేస్తున్నాము. మీరు ఏపీ అభ్యర్థులు అయినట్లయితే రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి తెలుగు అకాడమీ సెమిస్టర్ వన్ బుక్ని రెడీగా పెట్టుకోండి. ఆ బుక్ ఆధారంగా మనం చెప్తున్నాం కాబట్టి మరి సెవెన్ టు ఎయిట్ కానీ eight to nine live program అయితే ఈరోజు ఉంటుంది. Have a nice day. Thank.